Hi, welcome to Emergency Medicine Talks. మనం తరచూ వింటుంటాం, ఒకే గదిలో ఉన్న వ్యక్తులందరూ తీవ్ర అస్వస్థతకు గురవ్వడం చాలాసార్లు వింటుంటాం. దీనికి కారణం ఏంటో మీకు తెలుసా? దానికి కారణం Carbon Monoxide అనే ఒక డేంజరస్ గ్యాస్. ఇది కంటికి కనిపించదు, స్మెల్ కూడా ఉండదు, కానీ చాలా ప్రమాదకరమైన వాయువు. ఇది పెట్రోల్, డీజిల్, కిరోసిన్, చెక్క లేదా బొగ్గు పూర్తిగా కాలకపోయినప్పుడు ఉత్పత్తి అవుతుంది. సాధారణంగా ఇది వచ్చే ప్రదేశాలు గ్యాస్ స్టవ్ లేదా హీటర్ దగ్గర సరిగ్గా గాలి ఆడకపోవడం, జనరేటర్ ని ఒక రూమ్ లో నడపడం లేదా కార్ కార్ ని ఒక గ్యారేజ్ లో కార్ ఇంజిన్ ని ఆన్ చేయడం వల్ల ఈ గ్యాస్ ఉత్పత్తి అవుతుంది. ఈ Carbon Monoxide మన బ్లడ్ లోని హిమోగ్లోబిన్ కి ఆక్సిజన్ కంటే రెండు వందల శాతం వేగంగా అతుక్కుంటుంది. దానివల్ల మన శరీరానికి ఆక్సిజన్ అందదు. దానివల్ల బ్రెయిన్ అండ్ హార్ట్ మీద ఎక్కువ ప్రభావితం చూపిస్తుంది. ఈ Carbon Monoxide poisoning యొక్క లక్షణాలు ఏంటంటే తలనొప్పి రావడం, తల తిరగడం, వాంతులు రావడం, అయోమయం, బలహీనత, ఛాతీలో నొప్పి అండ్ మనిషి అన్కాన్షియస్ కూడా అయిపోతారు. Carbon Monoxide poison అని డౌట్ వచ్చిన వెంటనే ఏం చేయాలంటే వెంటనే ఆ ప్రదేశాన్ని వదిలి సేఫ్ ప్రదేశానికి వెళ్ళండి మరియు తలుపులు, కిటికీలన్నీ తెరిచిపెట్టండి. ఇమీడియట్ గా దగ్గరలో ఉన్న హాస్పిటల్ కి తీసుకెళ్ళండి. ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? గ్యాస్ స్టవ్స్ మరియు హీటర్స్ ని తరచు గాలి ఆడే విధంగా పెట్టాలి. తర్వాత జనరేటర్స్ ని ఎప్పుడు క్లోజ్ రూమ్స్ లో పెట్టకండి. తర్వాత కార్స్ ని, ఇంజన్స్ ని ఎప్పుడు క్లోజ్ గ్యారేజెస్ లో కార్ ఆన్ చేసి ఉంచొద్దు. ఇంట్లో Carbon Monoxide detectors కూడా పెట్టుకోవడం మంచిది. అవి చాలా చౌకగానే దొరుకుతాయి.